Hi.
Hello.
Hello.
Hi.
నాలుగు రామ చిలుకలు,
నాలుగు రామ చిలుకలు,
నాలుగు రామ చిలుకలు,
నాలుగు రామ చిలుకలు
నాట్యమాడుచుండగా,
నాట్యమాడుచుండగా
ఒక్కటెగిరిపోయెను,
ఒక్కటెగిరిపోయెను,
అదొక్కటెగిరిపోయెను,
అదొక్కటెగిరిపోయెను.
డిడాం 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 డిడాం
డిడాం డిడాం డిడాం డిడాం
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్
డిరి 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 డామ్ డామ్ డామ్.
డామ్ డామ్ డామ్.
మూడు రామ చిలుకలు
మూడు రామ చిలుకలు
ముచ్చటాలాడగా,
ముచ్చటాలాడగా,
మూడు రామ చిలుకలు
మూడు రామ చిలుకలు
ముచ్చటాలాడగా,
ముచ్చటాలాడగా
ఒక్కటెగిరిపోయెను,
ఒక్కటెగిరిపోయెను,
అదొక్కటెగిరిపోయెను.
అదొక్కటెగిరిపోయెను.
డిడాం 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 డిడాం
డిడాం డిడాం డిడాం డిడాం
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్
డిర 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 డామ్ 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 డిర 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 డామ్ డామ్ డామ్. రెండు రామ చిలుకలు
రెండు రామ చిలుకలు
రెక్కలార్చుచుండగా,
రెక్కలార్చుచుండగా,
రెండు రామ చిలుకలు
రెండు రామ చిలుకలు
రెక్కలార్చుచుండగా,
రెక్కలార్చుచుండగా
ఒక్కటెగిరిపోయెను,
ఒక్కటెగిరిపోయెను,
అదొక్కటెగిరిపోయెను.
అదొక్కటెగిరిపోయెను.
డిడాం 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 డిడాం
డిడాం డిడాం డిడాం డిడాం
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్
డిర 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 డామ్ డామ్ డామ్
డామ్ డామ్ డామ్
డిర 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 డామ్ డామ్ డామ్.
డామ్ డామ్ డామ్.
ఒకే ఒక్క చిలుక
ఒకే ఒక్క చిలుక
ఒంటరిగా మిగిలెను,
ఒంటరిగా మిగిలెను,
ఒకే ఒక్క చిలుక
ఒకే ఒక్క చిలుక
ఒంటరిగా మిగిలెను.
ఒంటరిగా మిగిలెను.
చిలుక ఏడ్చుచుండగా
చిలుక ఏడ్చుచుండగా
చిలుకలన్నీ వచ్చెను,
చిలుకలన్నీ వచ్చెను,
చిలుక చుట్టూ చేరెను,
చిలుక చుట్టూ చేరెను,
చిలుకలన్నీ వచ్చెను,
చిలుకలన్నీ వచ్చెను,
చిలుక చుట్టూ చేరెను.
చిలుక చుట్టూ చేరెను.
Dam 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 dam.
Dam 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 dam.
Dam చిక్ చిక్ డామ్ చిక్ చిక్.
డామ్ చిక్ చిక్ డామ్ చిక్ చిక్.
డిరే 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 డామ్ డామ్ డామ్.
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 Very nice.
బిస్కెట్లమ్మ బిస్కెట్లు.
బిస్కెట్లమ్మ బిస్కెట్లు.
అమ్మ ఒకటి ఇచ్చింది.
అమ్మ ఒకటి ఇచ్చింది.
ఇంకా కావాలన్నాను.
ఇంకా కావాలన్నాను.
యాక్షన్ చేయండి, యాక్షన్.
బిస్కెట్లు ఇచ్చింది.
రెండు బిస్కెట్లు ఇచ్చింది.
ఇంకా కావాలన్నాను.
ఇంకా కావాలన్నాను.
మూడు బిస్కెట్లు ఇచ్చింది.
మూడు బిస్కెట్లు ఇచ్చింది.
ఇంకా కావాలన్నాను.
ఇంకా కావాలన్నాను.
నాలుగు బిస్కెట్లు ఇచ్చింది.
నాలుగు బిస్కెట్లు ఇచ్చింది.
ఇంకా కావాలన్నాను.
ఇంకా కావాలన్నాను.
కోపం వచ్చింది.
అమ్మ కోపం వచ్చింది.
ఐదు గుద్దులు గుద్దింది.
ఐదు గుద్దులు గుద్దింది.
Very good, claps.